నమస్తే ఫ్రెండ్స్, అర్ధరాత్రి పన్నెండు గంటలకు శివపూజ. అర్ధరాత్రి పన్నెండు గంటలకు శివపూజ ఎలా చేయాలి అనేది మన చాగంటి గారు, చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు. సో వారు చెప్పిన ప్రకారంగా నేను చేయలేకపోయాను. నాకు తెల నాకు చేతనైనంత వరకు చేశాను. సో జలాభిషేకం, గంధాభిషేకం, నెయ్యాభిషేకం, తేనె ప్లస్ ముత్యాభిషేకం ప్లస్ లక్ష్మీ గవ్వలు, గౌ గౌహాతి గవ్వలతో అభిషేకం చేసి, ఇది ఇక్కడ చూ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా నేను ఈ పన్నెండు గంటలకు ఇప్పుడు స్టార్ట్ చేసి పన్నెండు నలభై నలభై నిమిషాలకు కంప్లీట్ చేసాము. సో ఫైనల్గా కాలభైరవాష్టకం చదివాను. సో ఈ అర్ధరాత్రి పూజకు ఇంకా ఈ శివయ్యే సాక్ష్యం. సో మీకు వీడియో నచ్చితే like, share, comment and subscribe. Please support me friends.